స్టాండింగ్ ప్రోగ్రామ్ మొదలు పెట్టేశారా? బాగుంది బాగుంది. ఏంటనా ఏంటి భయ ఊళ్ళో అందరికి నేను దేవుడు అని చెప్తున్నావుట?
ఉత్త దేవుడు కాదు స్వామి, ఐదు వందల ముప్పై నాలుగు మందిని కాపాడడానికి వచ్చిన దేవుడివి.
ఐదు వందల ముప్పై నాలుగు మందిని కాపాడుతానా? ముప్పై ఐదు అయితే మన ప్రాబ్లమా? అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
అమ్మ చెప్పింది స్వామి, చెప్పినట్టే నువ్వు నిప్పుతో వచ్చావు, నీరుతో వచ్చావు.
యాక్చువల్గా నేను దెబ్బతో వచ్చాను, తగ్గంగానే కట్టుతో వెళ్ళిపోతాను.
స్వామి, నా బిడ్డ స్వామి.
చీచు.
బాగుందండి. చీచు చీచు.
రే రే, అది పేరు కాదురా నీ అబ్బా, అది పెద్దాక నన్ను తిట్టుకుంటారా? రే ఆగండి. అమ్మమ్మమ్మమ్మ, పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది భయ మీ అందరికీ. దేవుడు అంటే దేవుడు, నేను దేవుడిని కాదు, అర్థమైందా?
నువ్వు దేవుడు స్వామి.
అరుస్తున్నావు ఏంటి భయ? అంటే ఒప్పుకోపోతే కొట్టేస్తావా? నీకు కూడా అర్థం కావట్లేదు. దేవుడు అంటే ఏదంటే అది అయిపోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఆ పూలు రాలాలంటాను, రాలుతాయా? అంటే గాలి గట్టిగా.
గాలి ఇందాకటి నుంచే ఉంది స్వామి, పూలు ఇప్పుడే రాలే.
ఆహా, ఎదవ లాజిక్ ఒకటి. షిర్డీ సాయిలాగా కాళ్ళ కింద నీళ్లు వచ్చేయాలంటాను, వచ్చేస్తాయా? అక్కడ ఆ పిల్ల పడిపోయింది.
పల్లం అటుంది స్వామి.
బాగా ఇరిటేట్ చేసేస్తున్నాడు అన్న. వీడికి ఒక్క ఫైనల్ టెస్ట్ పెట్టాలి. నేనే దేవుణ్ణైతే ఆ గోడ పడిపోవాలి. రే రే ఆగరా. ఏంటాడు? నేను గోడ పడాలన్నాను కానీ పడగొట్టమనలేదు.
గాలి వల్ల పూలు రాలే, పిల్ల వల్ల నీళ్ళొచ్చాయి, వాడి వల్ల గోడ పడింది. నువ్వు అనుకుంటే అవుద్ది స్వామి. నీ నవ్వు వరం, నీ కోపం శాపం, నీ మాట శాసనం.
కాటుక నల్లని రాత్రివేళ గురువుల ఆజ్ఞతో గురుతు నిరింగితి ఉత్తర దిక్కున ఊరిని విడిచితి పల్లెలు పురములు పట్టణంబులు పేటలు దాటితి కోటలు దాటితి అడుగులు దాటితి మడుగులు దాటితి అన్నీ దాటితి. బొటన వేలితో నెత్తురు పొంగగా పులుపుగా నుదుట విభూతి ధరించితి. అభిషేకించిన ఆకాశానికి జ్యోతలు చెప్పుచు చెలగుచు మడి వస్త్రంబులు కట్టితి. మండలమ్ముగా మాగిన పిమ్మట భైరవుడయ్యి శత్రువుని చంపగా చూచితి నెవ్వరు చూడని లింగం నిరుపద్రవమగు నిశ్చల లింగం ఆదితేజమగు ఐక్యలింగం పురాణప్రదమగు పవిత్రలింగం శివ.
జాగ్రత్త డాక్టర్, ఈ అమ్మాయిని చూడండి.
ఏంటి
నిన్నదాకా బంతిలా కాడిందయ్యా, ఉన్నట్టుండి పడిపోయింది. చూడండియ్యా.
దీని పొద్దున ఏం పెట్టారు?
గంజయ్యా.
రాత్రి అస్తమానం గంజి పెడితే నీరసం రాదా?
గంజానయ్యా.
పళ్ళు కూరగాయలు మాంసం పెట్టాలి.
వీళ్ళకి అది దొరకడమే కష్టం.
అలాంటప్పుడు పిల్లల్ని కనకూడదు. ఏ చక్రి ఇట్రా, ఒకసారి ఫీవర్ చెక్ చేయండి, బీపీ కూడా చెక్ చేయండి. స్టెత్ దేంతో చెక్ చేస్తారు? బ్లడ్ శాంపిల్ తీసి హైదరాబాద్ ల్యాబ్ పంపించండి.
వాళ్ళు ఏం చేసినా అది బతకదు. నలభై మంది ఇలాగే పోయారు. ఉన్నట్టుండి పడిపోతారు. ఒళ్ళంతా దద్దులు, జ్వరం, కళ్ళు ఎర్రగా అయిపోతాయి.
ఆ తర్వాత
చుట్టాలందరూ ఏడుస్తారు. శవాన్ని ఉత్తరంలో శ్మశానంలో పాతేస్తారు.
ఆ బ్లడ్ శాంపిల్స్ ఎక్కడి నుంచి వచ్చాయి?
పాలీలోని మెడికల్ క్యాంప్ నుంచి sir.
Please come to G K office.
Camp తీయించమని దీంతో మాట్లాడినాం dad. Dean assistant okay, but dean is talking damn rules dad.
Okay, గోవర్ధన్కు phone చేయండి. ఒక ఇరవై మందిని తీసుకెళ్ళమనండి. And no guns, I want it to be clean. District ఎడిషన్లో కూడా న్యూస్ రాకూడదు. డబ్బులు మన అకౌంట్ నుంచి ఇవ్వద్దు, ఫోన్ కాల్స్ మన సిమ్ నుంచి చేయొద్దు, వెహికల్స్ మన కంపెనీ నుంచి పంపొద్దు. ఫ్యాక్స్, టెలెక్స్ అండ్ ఈమెయిల్ ఎక్కడ ఈ డీటెయిల్స్ వాడొద్దు.
మీరు ఒకసారి డీన్తో మాట్లాడి పని అవ్వకపోతే అప్పుడు గోవర్ధన్ని పంపిద్దాం డాడ్.
పొద్దున్న న్యూస్ చూడలేదా? నిన్న సాయంత్రం డీన్ కార్డియాక్ అరెస్ట్ పోయారు. He's no more. ఇవాటి నుంచి అసిస్టెంట్ డీన్ సైన్ చేస్తే చాలు. Just get going.
ఏంటది? ఏంటి మెడికల్ క్యాంపు తీసేయాలా? వీళ్ళు గొడవ చేస్తారు,
వాళ్ళు హ్యాండిల్ చేస్తారు.
ఎంతసేపు పడుతుంది?
టెంట్ వేయాలంటే గంట సేపు పడుతుంది. పీకాలంటే ఎంత? పది నిమిషాలు చాలు.
సార్, రేపు ఎనిమిది మందికి వీప్ క్యాటరింగ్ చేద్దాం అనుకుంటున్నాం సార్.
ప్రస్తుతానికి ఎక్విప్మెంట్ ప్యాక్ చేయండి, లగేజ్ కారులో పెట్టండి.
అదేంటి సార్?
It's dean order.
మీరేం కంగారు పడకండి డాక్టర్. పాప.
నిజమే, మీరేం కంగారు పడకండి. ఈ పిల్ల చచ్చిపోయింది. ఏంటి అలా చూస్తారు? ఈ బురదలో వీళ్ళు ఇన్నాళ్ళు బతకడమే బోనస్. పేడ పురుగులు ఉంటే చూశారు, పుట్టిన పావు గంటలో చచ్చిపోతాయి. అలాంటిది ఇది పదేళ్ళు బతికింది. అదే ఎక్కువ. పోయిన నెలలో పోయిన నెలలో ఎంతమంది చచ్చిపోయారా? ఇరవై ఐదు మంది చచ్చిపోయారు. ఇరవై ఆరోది. ఇంకెందుకు సెలైను తోలా. రేయ్ త్వరగా బయలుదేరండి.
మోకలు రాలిపోతున్నారు, బిడ్డలు చచ్చిపోతున్నారు. ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళు ఇంకిపోతున్నా. వద్దు వీరా, ఏడ్చుకో. అయ్యా వీరాని ఏడవద్దని చెప్పయ్యా.
ఏంటి ఇక్కడ సెటిల్ అయిపోతారా? తొందర కానివ్వండి. ఎదవ మొహాలు చూడలేక సస్తున్నాం.
ఒక్క అంగుళం బ్యాండేజ్, ఒక్క గ్రామ్ కాటను, ఒక్క చొక్క స్పిరిట్ వీడి మీద వాడినా చంపేస్తా నా కొడకలరా. బురదలో పురుగులు రైళ్ళు, సలైన్ దోలా. లగేజ్ ప్యాక్ చేసి కార్లో పెట్టుకుని వెళ్ళిపోతారా? ఎక్కడికి వెళ్తారా? వెళ్ళు వెళ్ళు, ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తారా నా కొడకా?
ఏయ్ ఎవడరా నువ్వు?
సీతారామరాజు, అల్లూరి సీతారామరాజు, ఫ్రీడమ్ ఫైటర్. గడ్డం బాణాలు ఉంటాయి. మా తాతకు బాగా ఇష్టం నా పేరు పెట్టాడు. నచ్చలేదా? ఆ ఏంట్రా ప్రతి ఎదవకి నా పేరుతోనే ప్రాబ్లమా?
ఆగిపోయా? అరు, ఏందంటున్నావురా? ఆ గొంతేంటని ఇందా అక్కడి నుంచి నువ్వు అరిచిన అరుపుకి ఎవరిని కొడుతున్నాను ఎందుకు కొడుతున్నాను కూడా తెలియట్లేదు. ఒక్క సెకండ్ లేట్ అంటే కసక్కమని తెగిపోతాడు మేడం. మా సిస్టీర్ అంటే ఇదేనమాట. మీరందరు కలిసి బాగా ఎంకరేజ్ చేసి నేను వీళ్ళని చంపేసి చంచలు కూడా జైలుకి వెళ్ళిపోతే శనాధారాలు వచ్చి ప్రసాదాలు పెడతారా? కుర్రాడు ఈడికి తెలీదు, పెద్ద ఆడవి నువ్వన్నా చెప్పి దొప్పించుకోవద్దు, వాడు ఎవడో కూడా నాకు తెలీదు. చూసుకోలేదు భయ్యా. భయ్యా నువ్వు అన్నట్టు నేను దేవుణ్ణి అయితే వీడిని చంపు వాడిని చంపు అనకూడదు. ఇది ఉందా? ఇది చచ్చింది, దీన్ని బతికించమని అడగాలి.
రాజు, నిజంగా నీకు పవర్స్ ఉన్నాయా?
ఊరుకో, నీ కూడా అలాగే మైండ్ దొబ్బిందా? సచిన్ దాన్ని బతికించాను నేను షిర్డీ సాయిబాబానా? అది స్పృహ తప్పింది అంతే. గట్టిగా కుదిపేసాక లేచి నుంచుంది. ప్రతి వాడు దేవుడు దేవుడు అంటే మోకాళ్ళు ఉనికిపోతున్నాయి, ప్యాంటు తడిసిపోతుంది సుబ్బు. ఇలాగే కంటిన్యూ అయితే ఈ ఊరు కూడా పుట్టపర్తి షిర్డీలాగా అయిపోద్ది. పూలు పడగలు నా ఫోటోలు అమ్మి పారదొప్పుతారు. భయమేస్తుంది సుబ్బు.
అయితే ఇప్పుడు మనం ఏం చేద్దాం రాజు?